Hello friends, welcome back to our channel. South కొరియాకు చెందిన Hyundai ఓ కారును మన దేశంలో లాంచ్ చేసింది. Hyundai నుంచి సరికొత్త I twenty face lift కారును ఆవిష్కరించింది. ప్రారంభ ధర ఏడు పాయింట్ సున్నా నాలుగు లక్షల నుంచి హై ఎండ్ మోడల్ పదకొండు పాయింట్ రెండు ఒక లక్షల వరకు ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు Hyundai i twenty face lift మోడల్లో ఎక్స్ ఎక్స్టీరియర్, ఇంటీరియర్ డిజైన్ను అప్డేట్ చేయడంతో పాటు పలు సేఫ్టీ ఫీచర్లను కూడా ప్రవేశపెట్టింది. అయితే మెకానికల్ భాగాలలో ఎటువంటి మార్పులు చేయలేదు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. కొత్త I twenty face లిఫ్ట్లో అప్డేటెడ్ గ్రిల్తో పాటు సరికొత్త ఫ్రంట్ బంపర్ డిజైన్ ఇచ్చారు. హెడ్ లైట్లు కూడా అప్డేట్ అయ్యాయి. సింగిల్ స్ట్రైక్ ఎల్ఈడీ డిఆర్ఎల్తో పాటు ఆల్ ఎల్ఈడీ హెడ్ లైట్ సెట్ను కలిగి ఉంటుంది. ముందు వైపు బంపర్ బాణం లాంటి ఆకారాన్ని పొందుతోంది. రెండు వేల ఇరవై నాలుగు Hyundai i twenty car ఎరుపు ప్లస్ నలుపు పైకప్పుతో పాటు Amazon grey, Atlas white, Titan grey, Typhoon silver, starry night, fiery red, fiery red, Atlas white plus black roof ఫైరీతో ఆరు మోనోటోన్ రంగులు, అలానే రెండు డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. కొత్తగా డిజైన్ చేసిన mirror caps, sixteen inches diamond cut alloy wheels ఉంటాయి. వెనుక వైపు జెడ్ ఆకారపు ఎల్ఈడీ టైల్ లైట్లతో ఒకే విధమైన అద్భుతమైన డిజైన్ను పొందుతుంది. ఇంటీరియర్ విషయానికి వస్తే పాత మోడల్ డాష్ బోర్డ్ లేఅవుట్ను పొందుతోంది. డ్యూయల్ టోన్ స్కీమ్ను పొందుతోంది. Ambient lighting, Bose seven speaker premium system, అదే ten point two five inches touch screen infotainment system, physical volume knob అందించారు. ఇంటీరియర్లోని ఇతర అప్డేట్లలో కొత్త సెమీ లెథరెట్ సీట్లు, లెథరెట్ డోర్ ఆర్మ్ రెస్ట్లు, కొత్త లెదర్తో కూడిన డీకట్ స్టీరింగ్ వీల్ ఉన్నాయి. అదనంగా అరవైకి పైగా కార్ కనెక్ట్ ఫీచర్లు ఉన్నాయి. One twenty seven embedded V R కమాండ్లు, యాభై రెండు ఇంగ్లీష్ వాయిస్ కమాండ్లు, ఓవర్ the air update, అలానే పది ప్రాంతీయ, రెండు అంతర్జాతీయ భాషలతో multi language U I support, type C charger కూడా ఉన్నాయి. పవర్ ట్రైన్ విషయానికి వస్తే కొత్త i twenty face lift manual transmission, intelligent variable ట్రాన్స్మిషన్తో అదే one point two litre Kappa petrol engine పొందుతోంది. ఈ engine maximum eighty seven B H P power, one fifteen N M torque produce చేస్తోంది. ఐడల్ స్టాప్ అండ్ గో ఫీచర్ను ఈ కొత్త కారు కలిగి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for.